అదేవిధంగా నాగరాజు JLM.
వేదిక అలంకరించిన పెద్దలకి మరియు శ్రేయోభిలాష నాయకులు, మరి కంపెనీ ప్రెసిడెంట్స్కి, సెక్రటరీస్కి, మిగతా నాయకులందరికీ, నా తోటి JLM మిత్రులందరికీ హృదయపూర్వక వందనాలు సార్. మొదటిగా కొన్ని విషయాలు ఈ సభా వేదిక వారిగా పంచుకోదలుచుకుంటున్నాం సార్. ఎందుకంటే ప్రతిదీ సమస్యనే ఆ, ఉంది కాబట్టి సార్. మొట్టమొదటిగా ఏంటి అంటే JLMs, transcoలో JLMs అనేది అసలు యాక్చువల్గా డిపార్ట్మెంట్లో JLM అనే నోటిఫికేషన్ పడింది two thousand eighteen notification release first transcoలో జరిగింది సార్. అయితే అది కాలక్రమేణా ఎగ్జామ్ జరిగింది, ఎంత అయిపోయింది. కాలక్రమేణా అది కోర్టులో పడడం వల్ల ఒక two and half year three years దాకా లేట్ కావడం జరిగింది. రెండు వేల ఫైనల్గా రెండు వేల ఇరవై ఒకటిలో మనకు ఈ నోటి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది, పోస్టింగ్స్ అవన్నీ ఇవ్వడం జరిగింది సార్. మిగతాది రెండు వేల నైన్టీన్ నుంచి నైన్టీన్ వాళ్ళకు ఏ- తర్వాతకి ట్రాన్స్ఫర్ తర్వాతకి ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ వాళ్ళకు కూడా JLM కండక్ట్ నోటిఫికేషన్ బట్టి కండక్ట్ చేసి వాళ్ళకు కూడా ఈ పోస్టింగ్స్ ఇచ్చి వాళ్ళకు కూడా కంటిన్యూషన్ చేశారు సార్. ఏదో ఇక్కడ ప్రాబ్లం ఏంటి సార్ అంటే ఇప్పుడు దాదాపు అదొక టూ అండ్ హాఫ్ ఇయర్ కోర్టులో కాలయాపన జరిగింది. తర్వాతకి ఇప్పుడు ఒక three and half years nearly four years దగ్గరకు వచ్చినాం సార్. సో ఇంతవరకు ఏఎల్ఎం ప్రమోషన్స్ అంటే నెక్స్ట్ ఫర్దర్గా ఒక ఎంప్లాయీ డెవలప్మెంట్ కోసం కావాలంటే ఒకటి ఏమున్నా ఒక ఉద్యోగి అభివృద్ధి చెందాలంటే కావాల్సింది ప్రమోషన్స్, ఒక క్యాడర్ పెరగడం, ఇవి ముఖ్యమని నా ఉద్దేశం సార్. అయితే transcoలో వచ్చేసి ఇప్పుడు దాదాపు సర్వీస్లో three and half year four years జరుగుతుంది. కానీ ఇంతవరకు ఎలాంటి ప్రమోషన్స్ ఊసలేదు. సీనియారిటీ లిస్ట్ కూడా ఇంతవరకు ఏం రాలేదు సార్. అదే ఎన్పీడీసీఎల్ వాళ్ళకి ఎల్ఎమ్స్ అవి ఇచ్చారు, సో సంతోషమే. ఏదేమైనా మాకు కూడా ఒక సీనియారిటీ లిస్ట్ కానీ అతి త్వరలో ఇప్పుడు ఏంటంటే కోర్టు కేసు అని చెప్తున్నారు. సో అది సాల్వ్ కాగానే మాకు కూడా సీనియారిటీ లిస్ట్ పెట్టి డివిజన్ కండక్ట్ చేయించాల్సిన విధంగా కొంచెం మీరు ఆ, చేస్తే బాగుంటుందని మా అందరి ఆశ సార్. అదొక్కటి మాత్రం మీరు కృతనిశ్చయంతో కొంచెం ఈ ఎన్పిడి మన transcoలో ఉన్న JLMs అందరికీ ఒక ఏఎల్ఎం ప్రమోషన్ వచ్చే విధంగా మీరు మాత్రం తప్పకుండా యాజమాన్యంతో మీరు కొద్దిగా గట్టిగా ఫైట్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం సార్. అదొకటి మెయిన్ సమస్య సార్. రెండోది రెండోది ఎంప్లాయీ డెవలప్ కావడం కోసం ఒక ఎంప్లాయీ మళ్ళీ అభివృద్ధి చెందాలి అంటే సార్, ఒకటి నాకు ఈ మధ్యలో జరిగిన సంఘటన ఏంటంటే హెల్త్ సార్. హెల్త్ ఇష్యూలో మనకు ఒక హెల్త్ కార్డు ప్రొవైడ్ చేస్తున్నారు డిపార్ట్మెంట్ యాక్చువల్గా. అయితే అది ఏమవుతుంది అంటే కాస్ట్లీ మనకు కా మన క్యాష్లెస్ అనేది కాకుండా అవుతుంది సార్. ఎవ్రీ మంత్ ఎంప్లాయీస్కి థౌజండ్ థౌజండ్ కట్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఇష్యూ వచ్చినప్పుడు అడ్మిట్ చేస్తే కొన్ని కొన్ని హాస్పిటల్లో అసలు అడ్మిటే చేసుకునే పరిస్థితి వస్తుంది.
వేరే వేరే హాస్పిటల్కి వెళ్తే ఏమవుతుంది అని అంటే అక్కడ వాళ్ళు మన కార్డు ఎలిజిబిలిటీ అయినా కూడా అడ్వాన్స్ కింద అమౌంట్ పేమెంట్ చేసేసుకొని తర్వాతకి టెస్టులు మళ్ళీ అలాగే చేసి చాలా ఖర్చెస్ అవుతుంది సార్. రీసెంట్గా ఒక one and half year back మా మిస్సెస్కు హన్మకొండలో చూపించాము. చూపిస్తా మేడం అడిగింది, ఈ డిపార్ట్మెంట్ మేడం ఇట్లా నేను ట్రాన్స్ఫర్ చేస్తాను ఇట్లా ఉన్నదంటే ఈ ప్రాబ్లంకి అసలు ఏమి ఇస్తారండి మీ డిపార్ట్మెంట్, ఇవ్వలేదు కదా ఏమి ఇస్తుంది మీ డిపార్ట్మెంట్ అని చెప్పింది. ఎందుకు మేడం మా డిపార్ట్మెంట్ మంచిగా ఇస్తున్నది, అట్లేం లేదు మేడం, ఇంతకుముందుకున్న మామూలుగా అట్లా ఏ ఏ రకంగా అయినా డబ్బులు మీకు ముందే క్రెడిట్ చేస్తున్నారు మేడం. ఎందుకంటే నాకు బిఫోరే నేను కూడా ఒక అపెండిక్స్ సర్జరీ చేయించుకున్నాను, అందులో ఇచ్చారు మేడం, అంతా చేశారు మేడం అంటే లేదండి అన్నది. నేను యశోదల నెంబర్ ఉంటే యశోదలో కాల్ చేశాను, యశోదలో యశోదలో వాళ్ళు టేకప్ చేసి తీసుకున్నారు. తర్వాతకి ఒక ఆ యశోదలో రాసిన టెస్టులు మా మిసెస్ రాసిన టెస్టులే దాదాపు ఇరవై మూడు వేల రూపాయలు. అంటే ఇవి ఈ ఇరవై మూడు వేల రూపాయలు నేను నా జేబులో పెట్టుకొని నేను మా మిసెస్ టెస్ట్ చేయించుకొని తర్వాత ఒక ఐదు వేల రూపాయలు అడ్వాన్స్ కట్టేసిన రూమ్కి, తర్వాతకి అడ్వాన్స్ కట్టేసి సర్జరీ చేసుకుని ఉంది. ఒక one lakh ninety six thousand ఏమో మా మిసెస్ సర్జరీకి అయింది. తర్వాత దాంట్లో ఏదో ఒక ఐటెం దాంట్లో రాదు అని మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాతకి నా జీ సాలరీలోకి వెళ్ళి కూడా ఒక పదహారు వందల రూపాయలు కట్ చేయడం జరిగింది. అంటే సార్ ఒక నేను ఒక జేఎల్ఎంగా నాకు నలభై వేల జీతం నాది. నేను ఒక మంత్ నాకు వచ్చిన కష్టానికి ఒక థర్టీ థౌసండ్ నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టాను. అంటే పేషెంట్కి భోజనం కూడా ఖర్చు మనదే పెట్టుకున్నాను, ఏం లేదు. అంటే ఒక నలభై వేల రూపాయలు ఆల్మోస్ట్ నా జీతం అంతా ఒక నెల గడిచిపోయింది. అంటే నేను పిల్లలు చదివించుకోవడానికి అయినా లేకపోతే ఇప్పుడు ఏదున్నా నాకు ఈఎంఐసి ఇవి చాలా బాధ అవుతుంది సార్. ఎందుకంటే ఒక ఎంప్లాయీ ఏదైనా ఈ కార్డ్లెస్ అనేది క్యాష్లెస్ అనేది ఒకటి చేస్తే మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది సార్. ఇది ఇది ఒకటి చే మెయిన్ ఇంపార్టెంట్ అనేది నాకైతే చాలా సార్. ఈ మధ్యకాలంలో మనకు జరిగిన ఒక మంచి మరి ఏంది అంటే మనకు ఒక డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కోటి రూపాయల ఇన్సూరెన్స్ అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం, మంచి విషయం సార్. బట్ కాకపోతే ఇక్కడ ఏమవుతుంది సార్ అంటే ఆ కోటి రూపాయలు అనేది మనిషి ఎలక్ట్రికల్ యాక్సిడెంట్గా చనిపోతేనే ఇస్తామనేది ఒకటి ఉన్నది సార్. అలా కాకుండా వాళ్ళు అది ఏం చేస్తున్నారు అంటే మనం ఏం పేమెంట్ చేయకుండా వాళ్ళ సాలరీస్ వాళ్ళ సాలరీలు అకౌంట్లో వాళ్ళ సాలరీస్ పడడం వల్ల వాళ్ళు ఇచ్చే బెనిఫిట్స్ ఇస్తున్నారు. అది ఓకే సార్, సంతోషకరమైన విషయం. అది డిపార్ట్మెంట్ కూడా చాలా మంచి ఆలోచన చేసి మాకు ఇచ్చింది, చాలా చాలా గొప్ప విషయం సార్. కాకపోతే ఇక్కడ ఇంకొక విషయం కొంచెం మీరు పెద్ద మనిషి చేసుకుని ఆలోచన చేస్తే బాగుంటుంది. ఇక్కడ మా సాలరీలకి వెళ్ళి ఇంకొక వెయ్యి రూపాయల ఇంకా ఎంత సమ్ అమౌంట్ వసూలు చేసి అయినా కూడా ఒక టర్మ్ పాలసీ మాదిరిగా, అంటే టర్మ్ పాలసీ మాదిరిగా అంటే ఎనీ డెత్ ఆఫ్ కేస్, ఇప్పుడు మామూలుగా జనరల్గా చనిపోతే ఒక టెన్ టెన్ ల్యాక్స్ వస్తున్నది, ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ చనిపోతే ఒక కోటి రూపాయలు వస్తున్నది. అలా కాకుండా ఒక థౌసండ్ ఇప్పుడు మామూలుగా ప్రైవేటు పాలసీస్ చేస్తే term policy any death any case of death అదొక కోటి రూపాయలు అంటే డిపార్ట్మెంట్ మా జీతాలకి కట్ చేసినా ఒక కోటి రూపాయలు వచ్చేలాగా చేస్తే బాగుంటుందేమో అని నా ఆలోచన సార్. ఎందుకంటే ఒక ఈ రోజులలో ఒక ఎంప్లాయీ ఎక్కువగా చేసి ఏదో బతకాలి చేయాలంటే వాళ్ళ పిల్లలు చదువులకి సంసార జీవితాలకే సరిపోతుంది అనిపిస్తుంది. రేపు పొద్దున జరగని జరిగినా కూడా ఈ కోటి రూపాయలు అనేది ఆ కుటుంబానికి ఎంతో అది ఉంటుందని, నా ఆర్థికంగా భరోసా ఉంటుందని నా ఆలోచన సార్. అదొక్కటి కూడా ఒక్కసారి కొంచెం మేనేజ్మెంట్ దృష్టిలో కానీ ఒక్కసారి ఆలోచన చేసి మా సారీలకి వెళ్ళి కట్ చేసినా కూడా అదొక కోటి రూపాయలు అన్నిటికీ అన్ని రకాలుగా వర్తించే విధంగా చూస్తే బాగుంటుందని నా ఆలోచన సార్ ఒక విధంగా. మరి మిగతా వచ్చేసి సార్ నెక్స్ట్ సార్ ఇంకోటి వచ్చేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మన గవర్నర్లు ఇలా మన విద్యుత్ శాఖ మంత్రి గారు భట్టి విక్రమార్క సార్ ఒకనొక సందర్భంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ పవర్ సెక్టర్లో పనిచేసే వారికి ఒక ఎడ్యుకేషన్ పాలసీ ఎడ్యుకేషన్ పాలసీ అనేది ఒకటి తీసుకొస్తామనేది సారు అనడం జరిగింది సార్. అంటే డిపార్ట్మెంట్ పరంగా ఇప్పుడు ప్రైవేట్ ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తే కొన్ని కొన్ని కంపెనీస్లలో పిల్లలు చదివించుకోవడానికి ఒక ఎక్స్ స్కాలర్షిప్ లేకనో లేకపోతే ఏదో రకంగా ఇంటర్న్షిప్ ఒక రూపంగా కొంత twenty percent amount ten percent amount ఎంతో అమౌంట్ రిలీజ్ చేస్తున్నది. అదే మన డిపార్ట్మెంట్లో కూడా ఈరోజు ఎడ్యుకేషన్ పెద్ద భారం అయిపోయింది సార్. ఎందుకంటే లక్షల లక్షలు తీసుకున్న వాళ్ళ పరిస్థితి వచ్చింది. సో మన డిపార్ట్మెంట్లో కూడా ఈ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ దాంట్లో ఎంతో అంత ఒక ట్వంటీ పర్సెంటా ట్వంటీ పర్సెంటా ఎంతో అంత డిపార్ట్మెంట్ భరించేది ఉంటే బాగుంటుంది అన్నది ఒక ఆలోచన సార్. అది కూడా ఒకసారి కొంచెం చూస్తే బాగుంటుంది సార్. అది ఎందుకంటే సార్ ఇదన్నీ ఒక చిన్న తరగతి ఉద్యోగాని ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఓఎన్ఎం స్టాఫ్ అంటేనే చిన్న తరగతి ఉద్యోగాల కింద బతుకుతున్నాం సార్. అదొకటి సార్. నెక్స్ట్ వచ్చేసి సార్ ట్రాన్స్ఫర్స్ సార్. ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చింది transco లో వచ్చేసి ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అనేది ఇంతవరకు ఎలాంటి ట్రాన్స్ఫర్స్ ఏం లేదు సార్. ఒకవేళ ఏమన్నా ఫర్దర్గా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా ట్రాన్స్ఫర్ చేయాలి అని అంటే కూడా అసలు ఈరోజు పట్టించుకునే పరిస్థితి లేదు. అదొకటి ట్రాన్స్ఫర్స్, జనరల్ ట్రాన్స్ఫర్స్ ఇచ్చి ఒకవేళ కొంతమంది ఇక్కడ పోస్టింగ్ ఇచ్చినా కూడా ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, మామూలుగా జనరల్గా జోన్ సౌత్ జోన్ నుంచి నార్త్ జోన్కి రానికి లేదు, వస్తా రానికి ఉన్నది, కానీ నార్త్ జోన్ నుంచి సౌత్ జోన్కి పోనీ ట్రాన్స్ఫర్ అవి లేవనుకున్నారు. అలాంటిది ఏమైనా ఉంటే ఒకసారి వన్ టైం ఒకసారి ట్రాన్స్ఫర్స్ ఏమైనా ఇప్పించేది ఉంటే అక్కడ పోయే వాళ్ళకి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది సార్. అదొకటి కూడా మీరు కొంచెం చూస్తే బాగుంటుంది సార్. నెక్స్ట్ వచ్చేసి సార్ ఇది transco లో సార్ సబ్ స్టేషన్స్ పడుతున్నాయి, వన్ థర్టీ కేవీలు ఫోర్ హండ్రెడ్ కేవీస్ ఇవన్నీ పడుతున్నాయి. కానీ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ అనేది మ్యాన్ పవర్ పెరగట్లేదు. అయితే ఉన్న పాత సబ్ స్టేషన్స్ వరకే ఏదైతే ఉన్న పోస్టింగ్స్ డబల్ డబల్ అంటే ఒక వన్ థర్టీ కేవీకి ఇంత ముందుకు ఉన్న వాటిని వాళ్ళే పేరు పెట్టి వాళ్ళకు పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక సబ్ స్టేషన్లో ఒక్కొక్కరికి నలుగురు ఐదుగురికి పోస్టింగ్ ఐడీస్ ఇచ్చి ప్లేస్ ఆఫ్ వర్కింగ్ అని వేరే దగ్గర ఇచ్చి చేయిస్తున్నారు. అంటే ఆ రెగ్యులరైజ్ అనేది ఆ పోస్టులు రెగ్యులరైజ్ చేస్తేనే సార్ మాకు కూడా పోస్ట్ పెరిగేది, ఫర్దర్గా ఏఎల్ఎం ఏఎల్ఎం ప్రమోషన్స్ ఇట్లాంటివి అనేది వచ్చేది. అదొకటి పెద్ద సమస్యనే ఉన్నది సార్. పోస్టింగ్ ఐడి ఒక దగ్గర ఇచ్చి వర్కింగ్ ప్లేస్ ఒక దగ్గర చేస్తున్నారు. అది కొంచెం అది కూడా ఒకసారి చూస్తే బాగుంటుంది సార్. ఏదేమైనా ఇక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అంటేనే ఒక మనకు ప్రమాదకరమైన పని. సో ఏదన్నా ఒక ట్రైనింగ్ సార్, ఇప్పుడు టెక్నాలజీ అనేది మారుతుంది, సిటీఐలో ట్రైనింగ్ ఇస్తున్నారు అందరికీ. ఒకరు ఏంది అంటే సిబిడి ఇక్కడ transco వచ్చే వారికి ఏమైతుంది సార్, JLM అంటే ఈక్వల్ ఆల్, అందరూ ఒకటే, అన్ని రకాల ఒకటే క్యాడర్ మీద ఒకటే టెస్ట్ తోటి ఒకటే రకంగా వచ్చాము. కానీ ట్రైనింగ్ అనేది ఇండివిజువాలిటీకి ఇస్తున్నారు. సబ్ స్టేషన్ చేసేవారికి ఒక రకంగా, సిబిడి గ్యాంగ్ చేసేవారికి ఒక రకంగా కాకుండా అందరికీ ఒకే రకంగా కలిపి అందరికీ ట్రైనింగ్ ఒకటే రకంగా ఇస్తే అన్ని రకాల వింగులకు అన్ని రకాల ఏదైతే ఉన్న అవగాహన అనేది కల్పిస్తే అందరూ బాగుంటుంది, అందరికీ మంచిగా ఉంటుంది. ఎవరు ఏ వింగ్లో పోయినా ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి వేరే వేరే వింగ్లో మార్కుల క్యాండిడేట్కి అందరికీ ఆ ట్రైనింగ్ చేయాలి, ఇలా ఈ ట్రైనింగ్ చేయాలి కాకుండా ఒక సిటీఐకి కూడా అందరికీ ఒకటే విధంగా ట్రైనింగ్ ఇవ్వాల్సిందిగా అదొక మనవి సార్. ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందని నా ఆలోచన సార్, అది కూడా ఒకటి. ఇంకోటి సార్, ఇప్పుడు ఈ transco ఇంతవరకు JLM పోస్టులు అనేది మొన్న రీసెంట్ ఈ మధ్యలో పడిన తర్వాతకి అంతకుముందు పోస్టులు అయితే ఏఎల్ఎం పోస్టులు అయితే పెద్దగా ఏం లేవు సార్. సో తొమ్ ఇరవై వంద మన ఎస్సీ ఓఎంసీకి రిలీ మన వచ్చిన క్యాండిడేట్స్ ఒక వంద మంది దాకా ఉంటారు సార్. వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఏఎల్ఎం పోస్టులు ట్వంటీ నైన్ మాత్రమే ఉన్నాయి. అంటే మిగతా వారికి దాదాపు చాలామంది అదవుతున్నారు, నిరాశపరుస్తున్నారు. ఒకవేళ ఎన్పిటిసిఎల్ మాదిరిగా ఏమన్నా అవకాశాలు ఉంటే ఒకటే వన్ టైం సెటిల్మెంట్కి అందరినీ ఒకటేసారి కనుక J L M J L M to A L M ఇప్పించేది ఉంటే అది మీకు రుణపడి ఉంటాం సార్ అందరూ. లేని ఎడల లేని ఎడల ఇప్పుడు ఇప్పించి ప్రస్తుతానికి తర్వాతకి పోస్టింగ్స్ అనేవి పెంచిన డిపార్ట్మెంట్ యాజమాన్యంతో కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెంచి ఒక ఫిఫ్టీ మంత్స్కి వచ్చినా ఇంకొక వన్ ఇయర్కి ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినా అట్లా కూడా బాగుంటుంది సార్. కొంచెం పోస్టింగ్స్ కూడా పెరిగే విధంగా కొంచెం చర్యలు తీసుకుంటే బాగుంటుందని ఆలోచన సార్, అది కూడా. ఇంకోటి సార్, ఇక ఈ transco వచ్చేసి సిబిడి గ్యాంగ్, సిబిడి గ్యాంగ్ సమస్య ఒకటి ఏంది అంటే సిబిడిలో చేసేవారు ఈరోజు సిబిడిలోకి ఎవరైనా రావాలి అని అంటే భయపడుతున్నారు. అసలు సిబిడి గ్యాంగ్ మరి ఎవరు చేయాలి, వచ్చిన వాళ్ళ వచ్చిన ఎన్ని ఎన్ని సంవత్సరాలు చేయాలి? సిబిడి గ్యాంగ్ అనేది కూడా ఒకటి పెద్ద సమస్యగా మారిపోయింది. ఇందులో ట్రాన్స్ఫర్స్ లేవు, ఏం లేవు. ఇందులో తీయాలంటే నా తిప్పలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఏమైనా ఒకసారి నెల సర్జరీ అయితే నెల ఇంటికాడ ఉండాలి, అంతే రెస్ట్, మళ్ళీ వచ్చి నెక్స్ట్ డ్యూటీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే వేరే వింగ్లో మార్చాలి అని అంటే చాలా కష్టమైన తరం పరిస్థితుంది. మరి దీంతో ఇంత కష్టం చేస్తున్నాం. ఇదే డిపార్ట్మెంట్ ట్రాన్స్కోల్నే హాట్ లైన్స్ వింగ్ ఉంది. హాట్ లైన్స్ వింగ్ అంటే వాళ్ళు చేసేది చాలా రిస్క్ అయిన పని, కాదనట్లేము. వాళ్ళు చేసేది ఒక ఎంత ప్రమాదకరమైన పని మాకు తెలుసు, ఓకే. కానీ బట్ అంతకంటే వాళ్ళకు చేసే వర్క్ ఎట్లుండాలి అంటే నేచర్గా వాళ్ళకు ఒక అట్మాస్ఫియర్ అనుకూలించాలి, వాతావరణాన్ని అనుకూలించాలి. కానీ సిబిడి గ్యాంగ్ అలా కాదు సార్. ఎండనగా వాననగా చలి, రాత్రి పగలు పాములతోటి తేళ్ళు, కందిరీగలు ఇలాంటి ట్రీ కట్ చేసే టైంలో కందిరీగలు అటాకింగ్ ఇలాంటి ఎన్నో ఉన్నాయి, ప్రమాదాలు ఉన్నాయి. మరి వాళ్ళకు సెవెంటీ పర్సెంట్ అనేది బేసిక్ పే మీద సెవెంటీ పర్సెంట్ అలవెన్స్ ఇస్తున్నారు. మరి అదే వర్క్ నేర్చు వర్క్ చేస్తున్న సిబిడి గ్యాంగ్లోకి వాళ్ళకంటే ఎక్కువ వర్క్ చేస్తున్నారు. ఈ రోజు ఒకవేళ నైట్ పన్నెండు గంటలకు బ్రేక్ డౌన్ అయిందంటే నైట్ పన్నెండు గంటలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చిన ఉన్నది. కానీ హాట్ లైన్స్ వాళ్ళకి అట్లా ఉండదు. మరి వాళ్ళకి ఇస్తున్నారు కాదనట్లేం. అదేవిధంగా మాదిరి మాదిరిగా మేము కూడా సేమ్ వర్క్ చేస్తున్నాం, డిపార్ట్మెంట్ కష్టపడుతున్నాం. ఒకప్పుడు ఇరవై ట్రిప్పింగ్స్ ఉంటే అసలు ఈ రోజు నెలకు నాలుగు నెలలకు ఒక ట్రిప్పింగ్ కూడా అయ్యే పరిస్థితి లేదు. అంటే transco ఉద్యోగులు ఎంత పని చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమైపోతుంది మనకు. కాబట్టి మాకు కూడా సార్ వాళ్ళకు వచ్చే మాదిరిగా ఇప్పుడు మన ఆర్టిజన్ మిత్రులకు చాలా సంతోషకరమైన విషయం సార్ అది. వాళ్ళ కష్టం ఇంకా ఇంకా డెవలప్ అయితే వాళ్ళు బాగుంటుంది, ఇంకా రావాలి. అలాంటి డిపార్ట్మెంట్ ప్రోత్సాహాలు ఇస్తేనే ఇలాంటి వింగ్లకు అందరూ రావచ్చి రాగలుగుతారు. సో మాకు కూడా సార్ JLMs మేము కూడా ఏం ఇప్పుడు ఏమంటే ఓఎండ్ఎం కింద అంతా పడిపోయి చాలా వరకు అందరం తప్పకుండా మాకు కూడా ఆ అలవెన్స్ ఏదైనా ఇచ్చే ఉంటే డెఫినెట్గా మాకు కూడా ఇప్పించే ఉపయోగం చేయండి, ప్రయత్నం చేయండి సార్. మాకు కూడా ఎంత అంత, ఎందుకంటే వీళ్ళకి రావాలంటే ఎవరైనా ఒక పది రూపాయలతోటి అది కొంచెం అమౌంట్ ఎక్కువ వస్తుందని ఆశతోనైనా వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఉన్నా లేకున్నా ఈ ట్రాన్స్ఫర్స్ అనేది ఇంట్లో నుంచి అందరికి ఒక ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్స్ అయ్యి షఫలింగ్ అయ్యేలా విధంగా కూడా చూస్తే బాగుంటుందని నా ఆలోచన సార్. ఇంకొకటి సార్, ఇక ఎన్పిడిసిఎల్ విషయం ఒకటి నేను ఇంతకుముందుకు నా అనుభవపూర్వకం ఒకటి చెప్తున్నాను. ఒకటి ఏంటి అంటే ఇప్పుడు ఎన్పిడిసిఎల్లో కట్టర్స్, ఎన్పిడిసిఎల్ ఈ మధ్యకాలంలో మనం ప్రమాదాలు జరగడం చాలా చూస్తున్నాం. ఎందుకంటే అవగాహన రహితమా లేకపోతే ఏదైతే కాదు కానీ సో అది ఒకటి ఏంటంటే రిక్వెస్ట్ సార్, వాళ్ళకు కూడా ఒక ఓఎండ్ఎం స్టాఫ్కి ట్రైనింగ్ అనేది ఉన్నది. ఎన్పిడిసిఎల్లో ఓఎండ్ఎం స్టాఫ్ ఒక ట్రైనింగ్ అనేది ఉన్నది. వాళ్ళకు కట్టర్స్కి అసలు ఇలాంటి ట్రైనింగ్స్ అట్లాంటివి లేకుండా వాళ్ళకు కూడా ఒక ట్రైనింగ్, ఒక అవగాహన కల్పించి వాళ్ళకు కూడా ఒక ట్రైనింగ్ సిస్టమ్ లేక అరేంజ్మెంట్ చేసి వాళ్ళకు ట్రైనింగ్స్ ఇస్తే ఒక ఇప్పుడు లైవ్ డిటెక్టర్స్ అని వచ్చినాయి కొన్ని, అవి కూడా డిపార్ట్మెంట్ దగ్గర తరపు నుంచి ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఇస్తే ఒక ఎన్పిడిసిఎల్ వాళ్ళకు కూడా కొంచెం బాగుంటుంది అనేది ఒక ఆలోచన సార్. అది ఒకటి నేను ఇంతకుముందుకు కొన్ని చూసినా కాబట్టి అది నేను కొన్ని అన్ని రకాలుగా చూసినా కాబట్టి కొంచెం నాకు ఒక అదొక ఆలోచన సార్. సార్ అది ఏదేమైనా మాకు కాకున్నా కూడా అది ఇవి సార్ మాకు ఏ ఉన్నా ఈ సమస్యల గురించి మీరు ఏదేమైనా మాకు కొంచెం మా పై మీద కృప చూపించి జర ఇవన్నీ సమస్యలు కొంచెం చూడాల్సిన విధంగా చూస్తాం సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు sir. Thank you sir.
Thank you thank you Nagaraju. Hyderabad చాలా చక్కగా చెప్పిండు. వాస్తవానికి నాగరాజు చెప్పింది అన్న కోటి రూపాయల ఇన్సూరెన్స్ మనకు ప్రధానం. వాస్తవ సోదరులారా, మీరు గమనించండి, అది గతంలో కోటి రూపాయల ఇన్సూరెన్స్ సింగరేణి కార్మికులు ఉంటే సింగరేణి పనిచేస్తున్న కార్మికుడు కానీ ఎలక్షన్లో పనిచేస్తున్న కార్మికుడు కాదా అని చెప్పి ఆ కోటి రూపాయల క్రెడిట్ కేవలం మన త్రీ ట్వంటీ సెవెన్ ఐఎంఎస్కే దక్కుతుంది. అది ముఖ్యంగా శ్రీధర్ సార్ ఆ రోజు సీఎంఏ గారిని ఒప్పించి బ్యాంకులతో సంప్రదింపులు జరిపించి ఆ కోటి రూపాయల ఇన్సూరెన్స్ కూడా మన యూనియన్ ముందు చూపుతుంది. ఆ శ్రీధర్ సార్ నాయకత్వంలో మనం సాధించాం. దయచేసి నెక్స్ట్ మల్లేష్ అనే సోదరుడు మాట్లాడాలి. మాట్లాడే ముందు ఏంటంటే నాగరాజు మాట్లాడే అన్ని కూలంకషంగా చెప్పిండు, కొత్త విషయాలు చెప్పండి దయచేసి మల్లేష్.